నేటి సూపర్ స్టార్ మహేష్ బాబు బాలనటుడిగా ద్విపాత్రాభినయం చేసిన చిత్రం కొడుకు కొడుకుదిద్దిన కాపురం స్టార్ కృష్ణ కథానాయకుడిగా నటించడమే కాకుండా దర్శకత్వం వహించిన ఈ సినిమాలో లేడీ సూపర్ స్టార్ విజయశాంతి కథానాయికగా అలరించారు మోహన్ బాబు అశ్విని గుమ్మడి ప్రభాకర్ రెడ్డి ఇతర ముఖ్య పాత్రలో నటించిన ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ కి సంగీతం ఓ ఎస్సెట్ గా నిలిచింది సెప్టెంబర్ ఇరవై సాధించిన కొడుకు దిద్దిన కాపురం అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఎక్కడెక్కడ అర్ధశతినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం వీటిలో కొన్ని డైరెక్ట్ సెంటర్స్ కాగా కొన్ని షిఫ్టింగ్ సెంటర్స్ అని గమనించగలరు ఇక యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ వినోద మచిలీపట్నం రేవతి పిక్చర్ ప్యాలెస్ గుడివాడ వెంకటేశ్వర జగ్గాయపేట నటరాజ్ తిరువూరు శ్రీనివాస గుంటూరు కృష్ణమహల్ తెనాలి అలంకార్ ఒంగోలు గోపి పిక్చర్ ప్యాలెస్ నర్సరావుపేట సంధ్యా ప్యారడైజ్ చీరాల భవానీ ఏలూరు బాలాజీ భీమవరం అన్నపూర్ణ తాడపల్లిగూడెం శేష్ మహల్ తణుకు లక్ష్మీ థియేటర్ పాలకొల్లు శ్రీనివాస డీలెక్స్ విశాఖపట్నం వెంకటేశ్వర విశాఖపట్నం ప్రభాత్ నూన్ షోస్ విజయనగరం కృష్ణ సినిమా విజయనగరం బాలాజీ నూన్ షోస్ శ్రీకాకుళం దీపామహల్ అనకాపల్లి పిక్చర్ ప్యాలెస్ పార్వతీపురం వెంకటేశ్వర శృంగవరపుకోట శ్రీనివాస నర్సీపట్నం శ్రీకన్య రాజమండ్రి అశోక కాకినాడ ఆనంద్ అమలాపురం రమామహల్ మండపేట రాజారత్న జగ్గంపేట రాజవేణి తాటిపాక శ్రీనివాస తిరుపతి ప్రతాప్ చిత్తూరు గురునాథ్ అనంతపూర్ గంగా ప్రొద్దుటూరు బివిఎస్ కర్నూలు చాంద్ కడప రహత్ పుత్తూరు శాంతి పలమనేరు మహల్ नूर नर्तकी हईदरा सुदर्शन शांति आलवा नर्तक मीरा सिरा अजता दिल्ली नगर वरंगल का खम सुंदर निजामाबाद अशोक जगत्यला दुर्गा कला मंदिर नलगौंड नटराज निर्मल वेकटेश्वर संगारे नटराज डीलैक्स गोदावरकनी कविता मैं అప్పట్లో కొడుకు దిద్దిన కాపురం సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి